ఒకటి మీరు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఇన్నాళ్ళ మాదిరి ఓపీ సపరేట్గా ఉండదు. ఇప్పుడు ఆన్లైన్ సిస్టంలో వచ్చింది. ఆన్లైన్ సిస్టమ్ ఆల్రెడీ మేము ఎంట్రీ చేస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏంటంటే Aarogyasri card, Aadhaar card, phone number, దానికి లింక్ అయిన ఫోన్ నెంబరు ఖచ్చితంగా తెచ్చుకునే విధంగా పబ్లిక్ని మోటివేట్ చేయాల్సింది కోరుతున్నాను మీకు ముఖ్యంగా అది. ఎందుకంటే ప్రతి కేసు ఆరోగ్యశ్రీ కిందనే పెట్టాలా. ఈవెన్ యాక్సిడెంట్ అయిన కేసులు కానీ ఏ కేసులైనా సర్జరీ చేసిన కేసులు ఆరోగ్యశ్రీ కింద కంపల్సరీ మేము చేసే తీరాల. ఆరోగ్యశ్రీ కేసులుగా చేయడం వల్ల అడ్మిషన్లు పెరుగుతాయి. అడ్మిషన్లు పెరగడం వల్ల మనకి హాస్పిటల్ స్థాయి పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లా చెయ్యక అడ్మిషన్ పేషెంట్ లేకపోతే, అడ్మిషన్ లేకపోతే ఎన్ని నాళ్ళు ఉన్నా ఇంకా 50 పడకల ఆసుపత్రిగానే ఉంటుంది. దయచేసి పేషెంట్ వచ్చినప్పుడు హాస్పిటల్లో స్టే చేసే విధంగా మోటివేట్ చేస్తే మంచి వైద్యం అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ప్రతి ఒక్కరు ఏమనుకున్నారంటే ఆర్ఎంపీ వైద్యం మాదిరి రావడం, బాటిల్ పెట్టించుకోవడం, ఇంజక్షన్ చేయించుకోవడం, పోదామనే స్థితి అలవాటు అయిపోయినారు. సో ఆ సిస్టమ్ మారాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దానికి మా వాళ్ళతో పాటు మీరు కూడా సహకారం అందిస్తే, పబ్లిక్కి చెప్తే కొద్దిగా హాస్పిటల్ అప్పటికి ఇప్పటికి చాలా మార్పు చెందింది. ఇంకా మార్పు చెందాల్సింది చాలా ఉంది. అది ఎప్పుడైతే పేషెంట్ ఇన్పేషెంట్గా అలవాటు పడతాడో డైట్ వస్తుంది. డైట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ మనకి ఇన్పేషెంట్లు పెరుగుతారు. డైట్ లేదని చెప్పుకుంటే పెరగరు. జాయిన్ అయితే డైట్ పెడతారు, డైట్ పెడితే మళ్ళీ పెరుగుతారు. ఇదే సైకిల్. సో కాబట్టి మీరు ఆ విధంగా పబ్లిక్కి తెలియజేస్తారని మరొకసారి ఈ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.